నెల్లూరు నగరంలోని స్థానిక విజయమహల్ గేట్ సమీపంలో కళ్యాణ మండపం నందు లైఫ్ మిస్ట్రీ వ్యవస్థాపకులు, ప్రముఖ సైకాలజిస్ట్ సింగంశెట్టి అభిషేక్ ఆధ్వర్యంలో క్రియేటివ్ లెర్నింగ్ సమ్మర్ క్యాంపును విద్యార్థిని విద్యార్థులకు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. తదనంతరం విద్యార్థుల యొక్క ప్రతిభా పాటవాలు ప్రదర్శించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి బయో రవికుమార్ చేతుల మీదుగా లైఫ్ స్కిల్స్ 2.0 పోస్టర్ ను విడుదల చేశారు. ఈ సందర్భంగా అభిషేక్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మహాలక్ష్మి, సునీల్, మల్లికార్జున, పాబోలు సత్యనారాయణ, సింగంశెట్టి మురళీమోహన్ పాల్గొన్నారు. తదనంతరం ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానం గావించారు. ఈ కార్యక్రమానికి విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇది టూ, ఇది వన్, ఇది తిప్పితే two. It's a completely 3 months online program అండి. ప్రపంచ వెపన్ ఉంది. ఆ వెపన్ గురించి చెప్పడానికి ఈరోజు నేను ఒక వ్యక్తిని పిలవబోతున్నాను. మరి ఆ వ్యక్తి పేరే శివకుమార్ గారు.
That's why నేను వేరే కంపెనీకి నేను స్విచ్ కాలేకపోయాను. సో
అందరికీ నమస్కారం. నా పేరు అభిషేక్ సింగంశెట్టి. యాజ్ అ సైకాలజిస్ట్గా, పర్సనల్ డెవలప్మెంట్ ట్రైనర్గా అండ్ కెరియర్ కౌన్సిలర్గా గత 10 ఏళ్ల నుంచి వర్క్ చేస్తున్నానండి. గత 9 ఏళ్ల నుంచి మనం సమ్మర్ క్యాంపులు రన్ చేయడం జరిగింది. అది అమలాపురం, రాజమండ్రి, హైదరాబాద్, నెల్లూరులో అయితే 3 సార్లు, ఇది మూడోసారి నెల్లూరులో సమ్మర్ క్యాంప్. చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. మరి ఈ సమ్మర్ క్యాంప్ తర్వాత what next అని నన్ను చాలా మంది అడిగారు. అడిగినప్పుడు నేను వాళ్ళకి ఒకే ఒక మాట చెప్పాను. నా 10 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ని యూస్ చేసి ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ మీ ముందుకు తీసుకొచ్చాను. అదే ఈ రోజు పోస్టర్ లాంచ్ కూడా జరిగింది. అదే లైఫ్ స్కిల్స్ 2.0. మరి అటువంటి లైఫ్ స్కిల్స్ 2.0లో అద్భుతమైంది ఒకటి కాదు, రెండు కాదు, 10 టాపిక్స్. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి legal management, goal setting, time management and critical thinking, problem solving, stage fear, presentation skills, ఇలాంటి కొన్ని అద్భుతమైన టాపిక్స్ని ప్రతి వారం ఆదివారం పూట నేను వాళ్ళతో కూర్చొని ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఆన్లైన్లో ఈ 3 నెలలు ఈ program poster release and pre launch కూడా జరిగింది. మరి ఈ ప్రోగ్రామ్కి ఆల్రెడీ ప్రీ లాంచ్ జరగకముందే ఎంతో మంది రిజిస్టర్ చేసుకున్నారు. మరి ఈరోజు నేను అడిగిన వెంటనే ముఖ్య అతిథిగా ఈరోజు బయ్యా రవికుమార్ గారు శుభమస్తు షాపింగ్ మాల్ వచ్చి ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఇంత అద్భుతంగా హిట్ చేసినందుకు, మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన మన తల్లిదండ్రులకి అండ్ పిల్లలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా thank you, thank you so much. ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్ సక్సెస్గా జరగడానికి కారణమైన ఎవరైతే మన స్పాన్సర్స్ ఉన్నారో, జేసీఐ నెల్లూరు ఏంజల్స్ కావచ్చు, అలానే ఇమ్మెన్స్ ఫైనాన్షియల్ ప్లాట్ఫామ్ కావచ్చు, అండ్ అలానే స్టెమ్ సెల్ ఏదైతే బయోలైఫ్ కావచ్చు, అండ్ ఈరోజు కేజీఎఫ్ కొప్పవరపు గోల్డ్ వాళ్ళు కావచ్చు, ఈరోజు ఫన్ పార్క్, వీళ్ళందరూ కూడా అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేసి గ్రాండ్ సక్సెస్ చేసినందుకు, అండ్ అలానే ఈరోజు మీడియా మిత్రులందరికీ కూడా.
రవి గారికి మంచి ఇనిషియేషన్ అని చెప్పాలి. ఎందుకంటే ఫీడ్బ్యాక్ తెలుసుకుంటేనే కదా నెక్స్ట్ టైం ఎలా చేయాలి అనేది తెలుస్తుంది. 15 డేస్ సమ్మర్ క్యాంప్. మా అబ్బాయి నవ్వుతూ నిద్ర లేచి ఫస్ట్ నేను సమ్మర్ క్యాంప్కి వెళ్ళాలి అని తనంతట తనే రెడీ అయ్యి వెళ్ళాడు. మరి 1 ఇయర్ స్కూల్కి ఇంత ఎనర్జెటిక్గా ఎందుకు వెళ్ళలేదా అని నా డౌట్. ఆ మ్యాజిక్ అభిషేక్ గారు ఏం చేశారు? సో నేను అబ్జర్వ్ చేసిన డిఫరెన్స్ ఫస్ట్ రెస్పెక్ట్. ముందు మా అబ్బాయికి లేదని చెప్పను, కానీ ఎక్స్ప్రెస్ చేయడం తెలియదు. కానీ ఇప్పుడు వచ్చి ఏదన్నా తప్పు చేస్తే వాడు అమ్మా I'm sorry అంటున్నాడు. మరి ఇది 15 డేస్లోనే ఇంత ఇంపాక్ట్, ఇంత ఇన్ఫ్లుయెన్స్ అభిషేక్ గారి పిల్లల మీద చూపించారంటే మరి ఇది ఆయన ఒక స్కూల్ పెడితే ఎలా ఉంటుంది అంటారు? ఒక మంచి స్కూల్ పెడితే అద్భుతమైన పిల్లలు సొసైటీలోకి వస్తారు. అకాడమిక్సే కాదు, విలువల్ని కూడా చెప్పి నేర్పిస్తున్నారు. నేను ఏదైనా పని చేస్తుంటే నేను ఏదైనా సాయం చేయనా అమ్మా, నేను ఏదైనా కబోర్డ్ సర్దనా, ఎంత చక్కగా చెప్తున్నాడంటే ఫస్ట్ అభిషేక్ గారు ఇంత డిఫరెన్స్ మా అబ్బాయిలో నాకు చూపించినందుకు చాలా thanks అండి. నాకు అభిషేక్.
రోజు సమ్మర్ క్యాంపు ముగింపు సభలో పాల్గొన్న తల్లిదండ్రులకి, పిల్లలకి, ముఖ్య అతిథులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఈ వేదిక మీద లాంచ్ చేసిన ఈ పోస్టర్ని మీరు అందరూ చూశారు. మరి అది పిల్లలకి ఎంతో ఉపయోగకరమైంది. కాబట్టి దయచేసి అందరూ ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొని పిల్లల్ని ప్రతి ఆదివారం ఒక హాఫ్ అన్ అవర్ ఈ లైవ్ అంటే లైవ్ కార్యక్రమం చేసే అభిషేక్తో ఇంటరాక్ట్ చేస్తే వాళ్ళకి ఎన్నో విలువైన విషయాలు తెలుస్తాయి. వాళ్ళ యొక్క జీవితానికి ఉపయోగపడే మరెన్నో కార్యక్రమాలు అందులో ఉంటాయి. కాబట్టి పేరెంట్స్ అందరూ కేవలం ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాకుండా ఇక్కడ మన అన్ని ఛానల్స్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా చిన్న విజ్ఞప్తి, ఆ స్కీమ్లో ఎవరైనా జాయిన్ కావచ్చు. ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఆ స్కీమ్లో జాయిన్ అయితే మీ పిల్లల భవిష్యత్తు ఎంతో చక్కగా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి.
ఈరోజు అభిషేక్ సింగంశెట్టి ఆధ్వర్యంలో ఫేర్వెల్ పార్టీ అనుకోవచ్చు. వారు సమ్మర్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. 15 రోజుల పాటు సమ్మర్ క్యాంప్ నిర్వహించడం జరిగింది పిల్లలకు. ఆ పిల్లలకి ఈరోజు వాళ్ళ పేరెంట్స్ పిలిచి వాళ్ళ యొక్క రెస్పాన్స్ని వింటూ ఒక కార్యక్రమం నిర్వహించడం, ఆ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. నిజంగా ఈరోజు పిల్లల్ని పెంచడం ఒక కళ అని ఒక క్యాప్షన్ ఇచ్చున్నాడు. నిజంగా కూడా పిల్లల్ని పెంచడం ఒక పెద్ద కళ అండి. ఎంత డబ్బున్నా కూడా పిల్లలు కానీ చేరుస్తూ వారి యొక్క జీవితాన్ని వృద్ధిలోకి తీసుకురావాలని చెప్పేసి నా యొక్క కోరిక. ఈరోజు చేర్చిన ప్రతి ఒక్క పిల్లోడి తల్లిదండ్రులకు కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాల్లో తప్పకుండా పార్టిసిపేట్ చేయించే విధంగా మీరందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను.
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మామూలు వాళ్ళు కాదు, వాళ్ళ డబ్బులు బ్యాంక్.
కూడా
ధన్యవాదాలు.
Thank you sir, Abhishek sir. నిజంగా చాలా మంచి ప్లాట్ఫామ్ ఇచ్చారు. డబ్బులు మన కోసం పనిచేయడం ప్రారంభించినప్పుడు మనం పని చేయడం అనేది తగ్గించుకోవచ్చు. సేవింగ్స్ లో ఏం చేస్తుందంటే మన డబ్బులు వెళ్ళి వేరే వాళ్ళ కోసం పనిచేస్తుంది. సపోజ్ మీరు బ్యాంక్ లో సేవింగ్స్ చేస్తున్నప్పుడు ఏంటంటే బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారు, ఆ డబ్బులు ఇంకొకళ్ళకి లోన్ రూపేణా ఇస్తారు. ఆ డబ్బులతో పని చేయించి వాళ్ళు ఆ లోన్ రీపే చేసిన తర్వాత, అంటే మీరు మీ డబ్బుల్ని వేరే వాళ్ళకి పని చేయడానికి పంపించినట్టు అనమాట సేవింగ్స్ తో. అదే మీ డబ్బుల చేత మీరు పని చేయించగలిగిన రోజు మీరు ప్రశాంతంగా ఉండొచ్చు. చాలా మంది నా డబ్బులు సేఫ్ గా ఉంది అని చెప్పి అలానే దాచేసుకుంటే, సపోజ్ హుండీలో డబ్బులు పెట్టారనుకోండి, అది అలానే ఉంటది. 10 సంవత్సరాల తర్వాత హుండీ తీసినా కూడా ఆ డబ్బులు అలానే ఉంటది. 10 సంవత్సరాల తర్వాత ఇన్ఫ్లేషన్ పరంగా మీ డబ్బులు కొనుగోలు శక్తిని కోల్పోతుంది. అదే డబ్బులు అలానే ఉన్నప్పుడు ఏంటంటే మీరు ఈ రోజు కొనగలిగిన వస్తువుని 10 సంవత్సరాల తర్వాత మీరు అదే వస్తువుని కొనడానికి ఆ డబ్బులు సరిపోదు. అదే మీ డబ్బుల చేత మీరు సేవింగ్స్ లో పెట్టినప్పుడు ఏమవుతుందంటే సేవింగ్స్ ఇంట్రెస్ట్ ఎప్పుడు కూడా మీ కొనుగోలు శక్తిని పెరగనివ్వదు.